odisha స్కూల్ ఆటో బోల్తా, 14 మంది విద్యార్థులకు తీవ్ర గాయాలు. తాజా వార్తలు ఇప్పుడే మీ ముందుకు. ఒడిశాలో జరిగిన విషాద ఘటన. స్కూల్ ఆటో బోల్తా, 14 మంది చిన్నారులకు గాయాలు. odisha గజపతి జిల్లాలో జరిగిన ప్రమాదం ప్రాంతాన్ని ఒక్కసారిగా షాక్కు గురిచేసింది. కాశీనగర్కు చెందిన స్మార్ట్ పబ్లిక్ స్కూల్ విద్యార్థులు పిక్నిక్ నుంచి తిరిగి వస్తుండగా, వారిని తీసుకువస్తున్న ఆటో ఖరడ గ్రామం సమీపంలో బోల్తా పడింది. ప్రమాదంలో 14 మంది స్కూల్ విద్యార్థులు తీవ్రంగా గాయపడ్డారు. స్థానికులు వెంటనే స్పందించి గాయపడిన పిల్లలను రక్షించి ఆపత్ సేవలకు సమాచారం అందించారు. గాయపడిన పిల్లలను శ్రీకాకుళం జిల్లా పాతపట్నంలోని శ్యాంప్రభ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఇందులో కొంతమంది విద్యార్థుల పరిస్థితి విషమించడంతో వారిని మరింత మెరుగైన చికిత్స కోసం శ్రీకాకుళం హాస్పిటల్కు తరలించారు.